హాయ్ బ్యూటిఫుల్ సోల్స్, ఓం నమః శివాయ్. నేను మీకు మీరుగా దేవుడు కాగలరు, మీరే దేవుడు, మీలోనే అన్ని పవర్స్ ఉన్నాయి, మీలోనే అన్ని శక్తులు ఉన్నాయి, మీరు ఏది అనుకుంటే అది చేయగలరు, హ్యాపీగా ఉండగలరు, మీలో అన్ని పవర్స్ ఉన్నాయి, మీ చక్రాస్ అన్ని బ్యాలెన్స్ చేయండి, హీల్ చేయండి, యాక్టివేట్ చేయండి, మెడిటేషన్ చేయండి, మీరు ఇంకా ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఏ దేవుడో వచ్చి ఎవరో మీకు హెల్ప్ చేస్తారు, సపోర్ట్ చేస్తారు అని చెప్పేసి ఒకరి మీద మీరు డిపెండ్ అవ్వాల్సిన అవసరం లేదు అని నేను చెప్తూ ఉంటే, దానికోసం కొంచెం డిస్కషన్ చేయండి, కొంచెం నాలెడ్జ్ పెంచుకోండి అని చెప్పేసి అంటే, ఓ బిజినెసా, దేవుడి పైన బిజినెసా అని చెప్పేసి అంటున్నారు. ఓకే, లేదు ఇప్పుడు నేను మీరు ఏం చేయాల్సిన అవసరం లేదు, అన్నీ నేను చూసుకుంటాను, జస్ట్ పూజ చేస్తాను, ఆ పూజ ఈ పూజ, వామనాచారం దక్షిణాచారం అది ఇది అని చెప్పేసి చెప్తా. చెప్పి జస్ట్ మీరు కూర్చోండి, చూడండి, మీ తరపున నేను పూజలు చేస్తా, హోమం చేస్తా అని చెప్పేసి చెప్తాను. దానికి మీరు ఓకే కదా? అంటే మీరు ఏం చేయాల్సిన అవసరం లేదు, ఎలాంటి ఎఫర్ట్ పెట్టద్దు, మీ చక్రాస్ మీద బ్యాలెన్స్ చేయాల్సిన అవసరం లేదు, హీల్ చేయాల్సిన అవసరం లేదు, ఎక్సర్సైజ్ చేయాల్సిన అవసరం లేదు, మెడిటేషన్ కూడా చేయాల్సిన అవసరం లేదు. దానికి ఓకే కదా? ఎన్ని వేలకు వేలు ఖర్చు పెట్టమన్నా కూడా పెట్టేస్తారు, టైం స్పెండ్ చేస్తారు, కూర్చుంటారు, అది కొనుక్కొస్తారు, ఇది కొనుక్కొస్తారు, అన్ని కొనుక్కొచ్చి ఏమంటే ఇచ్చేస్తారు, పూజ చేయించేస్తారు కదా. సరే, ఇప్పుడు జిమ్ మోడికి ఎవరికి కానీ డబ్బులు ఇస్తున్నారు, నా వంతుకు మీరు యోగా చేయండి, నా వంతుకు మీరు జిమ్ చేయండి, నేను జస్ట్ డబ్బులు పే చేస్తాను అనండి. అలాగే చేస్తున్నారు కదా మీరు. అరే నాకు ప్రాబ్లం ఉంది, నాకు పెయిన్ ఉంది, నాకు ఇన్ని కష్టాలు వస్తున్నాయి, నా ఫ్యామిలీ వాళ్ళు ప్రాబ్లం చేస్తున్నారు అంటే, ఓకే బాబా, అందరికీ అలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి ప్రపంచంలో. 99% అందరికీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కానీ ఆ ప్రాబ్లమ్స్ నుంచి ఎలా బయటపడాలో చెప్పేవాళ్ళు కూడా బోల్డ్ మంది ఉన్నారు. కానీ అర్థం చేసుకోండి, చూడండి వాళ్ళు ఎలా చెప్తున్నారు. మీపై మీరు వర్క్ చేయమంటున్నారా, మీకు మీరుగా చేస్తేనే మీకు రిజల్ట్ ఉంటుంది అంటున్నారా, లేకపోతే మీరేం చేయాల్సిన అవసరం లేదు నేను చూసుకుంటాను అని చెప్పేసి అంటున్నారా? కొంచెం రియలైజేషన్ అవ్వండి. అదేలే హయ్యర్ అసెండెడ్ సోల్స్ బిఫోరే కొన్ని వందల సంవత్సరాల ముందే మన ఇండియాకి వచ్చి మన భారతదేశంలో పుట్టి ఎన్నో మీకు మీరుగా దేవుళ్ళు అవ్వండి, మీరే దేవుళ్ళు, మీపై వర్క్ చెయ్యండి అని చెప్పేసి వాళ్ళు నెత్తి నోరు కొట్టుకొని పుట్టారు, చెప్పారు, చచ్చిపోయారు. బట్ స్టిల్ మన వాళ్ళందరూ అక్కడే ఉన్నారు, అలాగే ఉన్నారు, చేంజ్ అవ్వడం లేదు.
అంటే మీ పవర్స్ మీరు తెలుసుకోండి అబ్బా, మీ పవర్స్ మీరు తెలుసుకోండి. మీరు మీకు మీరుగా ఇన్నర్ వర్క్స్ చేస్తేనే మీరు హయ్యర్ అసెండెడ్ సోల్స్ అవుతారు. అంతా మీ చేతిలోనే ఉంది, అంతా మీ చేతిలోనే ఉంది. ఆ దేవుడు వచ్చి ఏదో చేస్తాడు అని అంటే ఆయన మిమ్మల్ని గైడ్ చేస్తున్నాడు, బట్ మీకు అర్థం కావట్లేదు. అంటున్నారు కదా, దేవుడు నా లైఫ్లోకి వచ్చాడు, నేను సడన్ గా షిఫ్ట్ అయ్యాను, నేను శివుడికి ప్రే చేస్తున్నాను, విష్ణుకి, కృష్ణకి, అందరికి ప్రే చేస్తున్నాను అని చెప్పేసి మాట్లాడుతున్నారు. కానీ వాళ్ళు ఎందుకు వచ్చారు, ఏం గైడ్ చేస్తున్నారు, మీ లైఫ్లో నుంచి ఎలాంటి వాటిని రిమూవ్ చేసి పక్కకు పడేస్తున్నారు, మిమ్మల్ని ఏం చేయమంటున్నారు, వాళ్ళు డైరెక్ట్ వచ్చి చెప్పకుండా ఆయన దూతలుగా పనిచేసే వాళ్ళు ఉన్నారు కదా, ఉన్నాం కదా, మేము చెప్తున్నాం కదా, మీ ప్లేస్ నుంచెల్లే వచ్చిన వాళ్ళం, మీలాగే సఫర్ అయ్యాం, మీలాగే ఏడ్చాం, మీలాగే దేవుణ్ణి ప్రశ్నించాం. బట్ ఆయన ఇచ్చిన సిగ్నల్స్ ని అర్థం చేసుకొని ఆయన చెప్తున్న వాటిని మాపై మీరు వర్క్ చేస్తూ ఇలా హయ్యర్ అసెండెడ్ సోల్గా డెవలప్ అవుతూ సోల్ పర్పస్ చేస్తూ మిగతా సోల్ని కూడా అవేకన్ చేయడానికి మోటివేట్ చేస్తున్నారు. ఆ క్లిప్ ఈ క్లిప్ యూట్యూబ్ ఒకప్పుడు ఇవన్నీ ఛాన్స్ లేవండి. ఇప్పుడు చూడండి ఎంత అసలు ఈజీగా మీకు ముందుకు రావట్లేదు. అల్గారిథం అంటే ఏంటిది? ఇన్స్టా, యూట్యూబ్లో మీ ముందుకు ఇలాంటి రీల్స్ వస్తున్నాయంటే దాని అర్థం ఏంది? దేవుడే, మీ ఇష్ట దైవమే మీ ముందుకు పంపిస్తున్నాడు. మీరు ఈ పని చెయ్యండి, మీ నాలెడ్జ్ని పెంచుకోండి, అవేకన్ అవ్వండి, హయ్యర్ కాన్షియస్కి రీచ్ అవ్వండి. బ్రెయిన్లో ఈ ఒక్కొక్క రీల్ చూసినా కూడా మీ బ్రెయిన్ అనేది కాన్షియస్ లెవెల్ డెవలప్ అవుతూ ఉంటుంది తెలుసా. జస్ట్ ఫోకస్ చేయండి అండ్ కొంచెం బ్రీతింగ్ వర్క్ చేయండి చాలు. స్టార్టింగ్లో మరీ పెయిన్ ఎక్కువగా ఉంది, తట్టుకోలేకపోతున్నా, మాకు బోల్డ్ పని ఉందంటే ఓకే బాబా వర్క్ చేసుకోండి. ఆ పని లేకపోతే మనకు డబ్బులు రాకపోతే ఎలాగూ బ్రతకము ఈ 3D వరల్డ్లో. Money is very important, but దాంతోపాటు నువ్వెవరో నీకేంటో ఆ పెయిన్ తగ్గించుకునే ఛాన్సెస్ ఇస్తున్నాడు కదా దేవుడు. దాన్ని అర్థం చేసుకోండి. ఏం లేదు, జస్ట్ బ్రీతింగ్ వర్క్ చేయండి, చక్రాస్ హీలింగ్ చెయ్యండి. సోహం, సోహం అంటే అదేదో మంత్ర కాదు. ఇది ప్రతి ఒక్కరు అన్ని ధర్మాల వాళ్ళు, అన్ని మతాల వాళ్ళు చేయవచ్చు. అది స్పెషల్గా హిందూ ధర్మానికి సంబంధించింది కాదు. మీరు బ్రీతింగ్ తీసుకోండి, సో అనే సౌండ్ వస్తుంది, హ్మ్ అన్నప్పుడు హమ్ అనే సౌండ్ వస్తుంది. ఇదే శివోహం, ఓకేనా? వేరే ఏం లేదు, మీ బ్రీతింగ్ నుంచి వచ్చే సౌండే. ఓకే, అది చేయండి, దాని మీద ఫోకస్ చేయండి, మిగతా అన్ని మర్చిపోండి. బాడీ లోపల జరుగుతున్న ఆ సెల్స్ని ఎనర్జీ, మీ బ్రీతింగ్ తీసుకున్న తర్వాత ఆ సెల్ ఎనర్జీ ఎక్కడి నుంచి ఎక్కడికి రీచ్ అవుతుంది ఫోకస్ చేయండి చాలు. మీరు కాన్షియస్ లెవెల్ అనేది చాలా వరకు హైగా రీచ్ అవుతుంది.
ఇన్నర్ వర్క్స్ అబ్బా, ఇన్నర్ వర్క్స్ చెయ్యంది మీరు హయ్యర్ అసెండెడ్ సోల్స్ కారు. హయ్యర్ అవ్వాలి అంటే ఒక గురువు వస్తున్నారు. గురువు, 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 గురువు ఆయనే శివ గైడ్ చేస్తున్నాడు. ఆయన గనులను, శివగనులను, ఆయన చేతి కింద పనిచేసే వాళ్ళను ఏదో ఒక విధంగా వాళ్ళను తయారు చేసి తనకు తాను రాకుండా మీ ముందుకి పంపిస్తున్నాడు. హెడ్ మాస్టరు, ప్రిన్సిపల్ ఎప్పుడు స్టూడెంట్స్ దగ్గరికి ఎప్పుడు పడితే అప్పుడు రారు కదా. టీచర్సే వస్తారు క్లాస్లోకి, క్లాస్ టీచరు అలా అలా వస్తారు. అవునా కాదా? ఆ విషయం మీకు తెలుసు. అది జస్ట్ లైఫ్లో కూడా మీరు చదువుకున్నప్పుడు ఎలా స్కూల్స్కి వెళ్ళారో, ఎలా మీ ఎనర్జీ వాళ్ళ దగ్గర నుంచి ఒకటి నేర్చుకున్నప్పుడు మీరేమిచ్చారు వాళ్ళకు అనేది ఒకసారి చూసుకోండి. అదే విధంగా మీకు ఈ స్పిరిచువల్ స్టడీ అనేది వెరీ ఇంపార్టెంట్. స్కూల్లో చదువుకున్న నాలెడ్జ్ ఎలా బ్రతకాలి 3D వరల్డ్లో, డబ్బులు ఎలా రావాలి దానికోసం. బట్ నీ సోలు నీ బాడీలో హ్యాపీగా ఎలా బ్రతకాలి అని నేర్పించేదే స్పిరిచువల్ జర్నీ. ఇది స్టడీయే. ఆ స్టడీ కంటే కూడా ఇంపార్టెంట్ అయింది ఇది. నువ్వు ఇప్పుడు ఎంత డబ్బు సంపాదించినా కూడా హ్యాపీగా ఉంటున్నావా? నీ దగ్గర డబ్బులు ఉన్నాయి, కాస్ట్లీ బట్టలు వేసుకుంటున్నావు, కార్లలో తిరుగుతున్నావు, ప్లేన్లలో తిరుగుతున్నావు, కంట్రీస్ తిరుగుతున్నావు. బట్ స్టిల్ ఎందుకు నీ హార్ట్లో పెయిన్ ఉంటుంది? ఎందుకు నువ్వు ఒకరి ప్రేమ నీకు కావాలని చెప్పేసి అనుకుంటున్నావు? నిన్ను నువ్వు లవ్ చేసుకోవట్లేదు ఎందుకు అంటే నువ్వెవరో నీకు తెలియట్లేదు. నువ్వెవరు నువ్వు తెలుసుకో. అప్పుడు ఏ డబ్బు ఉన్నా లేకపోయినా కూడా నువ్వు ఎలా హ్యాపీగా ఉంటావో చూడు. డబ్బులుంటే మనం ఇంకొంచెం బాగా బతకొచ్చు, అంటే అడ్వాన్స్డ్గా బ్రతకొచ్చు కదా. ఇప్పుడు ఫ్రీగా మీకు ఒక మాట, ఇప్పుడు క్లాసెస్ తీసుకుంటే డబ్బులు పే చేస్తుంటే ఏమంటున్నారు, ఓ బిజినెసా, దేవుడి పేరు మీద బిజినెసా అంటున్నారు. ఓకే, అయితే ఇప్పుడు మీకు ఏదే గాని ఒక జ్ఞానము ఎలాంటి ఎనర్జీ అంటే మీరు ఏమి ఇవ్వకుండా ఫ్రీగా మీ దగ్గరికి వచ్చింది, మీరు దాన్ని అసలు దేకుతారా, పట్టించుకుంటారా, దానికి విలువిస్తారా? హే పోనీ అని అక్కడ పడేస్తారు. అవునా కాదు? అదే డబ్బులు పెట్టనివ్వండి, అమ్మో ఇన్ని డబ్బులు పెట్టి నేను కొన్నాను, ఇన్ని డబ్బులు పెట్టి నేను తీసుకున్నాను క్లాస్ అని చెప్పేసి కనీసం కొంచెం కాకపోయినా కొంచెమైనా చేస్తారు వర్క్ మీపై మీరు. అందుకే ఎనర్జీ ఎక్స్చేంజ్ అనేది మనీ రూపంలో తీసుకుంటారు. మనీ రూపం కాదు, మీ టాలెంట్ ఇవ్వండి, లేకపోతే తెలివి ఇవ్వండి, సేవ చేయండి ఏదో విధంగా. మనం పక్క పక్కన ఉన్నాం అనుకో, ఏదో విధంగా ఎనర్జీ ఎక్స్చేంజ్ చేయొచ్చు. బట్ దూరం ఉన్నాం కదా, కాబట్టి ఎనర్జీ ఎక్స్చేంజ్ అనేది ఎలా అవుతుంది? ఓన్లీ మనీ రూపంలో అవుతుంది. ఓకే, మీరు అంటారా, ఓ అంత గొప్ప వాళ్ళు మీరు అయితే సేవ చేయడానికి సమాజంలోకి వచ్చారు అన్నప్పుడు ఫ్రీగా చెయ్యండి అట. ఓకే, చెయ్యొచ్చు. ఆ ఫ్రీగా చేసేదే కదా ఈ చిన్న చిన్న వీడియోస్ అనేది. అంటే న్యూట్రల్ గా అందరికీ కలిపి చెప్పుతున్నారు.
ఎందుకు చెప్తున్నారు? అలా చేయడం వల్ల మా ఎనర్జీ అనేది అందరికీ రీచ్ అవుతుంది, సమాంతరంగా వెళ్తుంది, ఒక పర్సన్కి పర్టికులర్గా వెళ్ళదు కదా. అండ్ ఒక్కొక్కరిది, ఒక్కొక్క వ్యక్తిది ఒక్కొక్క ప్రాబ్లమ్స్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. కాబట్టి స్పెషల్గా క్లాస్ తీసుకున్నప్పుడు స్పెషల్గా ఎనర్జీ ఎక్స్చేంజ్ అనేది అవుతుందిగా కంప్లీట్గా. అప్పుడు వాళ్ళ ఫోకస్, ఇప్పుడు మా ఫోకస్ హయ్యర్ అసెండెడ్ సోల్ ఏమన్నప్పుడు 1 to 1 session తీసుకున్నప్పుడు ఫోకస్ అంతా మీ పైనే పెడతారు కదా, ఓన్లీ వన్ పర్సన్ మీద. అంటే మీ ఎనర్జీ మొత్తం మాకు వస్తుంది కదా. ఇప్పుడు మీరు అంటారు, మీ ఎనర్జీ అంతా మొత్తం మాకెలా వస్తుంది అని అంటే, ఇప్పుడు మన అవేకన్ కాకముందు మనం ఏమనుకుంటాం, ఓన్లీ మన అమ్మ, నాన్న, అక్క, చెల్లి, వైఫ్ అండ్ హస్బెండ్ ఉన్నారనుకో, వాళ్ళకి ఏమన్నా అయిందనుకో మనం ఎలా ఫీల్ అవుతాం? కొంచెం దెబ్బ తగిలినా అబ్బా అని చెప్పేసి వాళ్ళకు తగులుతున్న పెయిన్, వస్తున్న పెయిన్ మనకు వస్తుంది కదా. వస్తుందా రాదా? మీకైతే ఆ విషయం తెలుసు. దాన్ని ఇంకా నేను విడదీసి విడమర్చి చెప్పాల్సిన అవసరం లేదు. సో అదే విధంగా హయ్యర్ సోల్స్కి, అంటే సోల్ అంటే ఏంటిది? ఈ ప్రపంచంలో ఉన్న వాళ్ళు, హ్యూమన్ ఫామ్ లో ఉన్న వాళ్ళంతా వేరు కాదు, అందరం ఒకటే, అందరూ నా వాళ్ళే, అందరూ నా సోల్ బ్రదర్, సోల్ సిస్టర్స్. నాన్న నుంచెల్లి, ఒక నాన్న నుంచెల్లి వచ్చిన వాళ్ళు ఒక ఫ్యామిలీలో ఒకరికి ఏమన్నా అవుతే ఎలా పెయిన్ అవుతుందో, హయ్యర్ అసెండెడ్ సోల్స్ కూడా ఒకే ఫ్యామిలీ అని వాళ్ళకి అర్థమైపోతుంది కంప్లీట్ గా. కాబట్టి ఎదుటి పర్సన్ ఇంకొక సోల్ కి బాధ కలుగుతుంది అంటే డైరెక్ట్ ఫేస్ టు ఫేస్ వచ్చినప్పుడు వాళ్ళ ఎనర్జీ అంతా, వాళ్ళ పెయిన్ అంతా షేర్ చేస్తున్న మాకు రీచ్ అవుతుంది. సేమ్ యాజ్ it is గా రక్త సంబంధంలకు వాళ్ళకి ఎలా ఒకరికి పెయిన్ ఎలా తెలుస్తుందో, ఈ చూజన్ వన్స్ కి, హయ్యర్ అసెండెడ్ సోల్ కి, 5D 6Dలో ఉన్న సోల్స్ కి అలాగే ఎనర్జీ రీచ్ అవుతుంది. అదే సేమ్ యాజ్ it is గా మీకు హెడ్ ఎక్ వస్తే ఆ హెడ్ ఎక్ మాకు వస్తుంది, బాడీలో పెయిన్ వస్తే ఆ బాడీ పెయిన్ మాకు వస్తుంది, యాజ్ it is గా వస్తుంది. అబ్బా అర్థం చేసుకోండి, అది 3Dలో ఉన్న వాళ్ళకి అర్థం కాదు. అందుకే ఎగ్జాంపుల్ చెప్పాను కదా ఫ్యామిలీ వాళ్ళు అని చెప్పి. సో మేము కూడా అందరము ఫ్యామిలీ అని ఫీల్ అవుతాం కాబట్టి 1 to 1 తీసుకున్నప్పుడు మాకు ఎనర్జీ పిక్ చేస్తాము. సో ఆ ఎనర్జీ రిలీజ్ చేయాలంటే అంత ఈజీగా ఇప్పుడు మీ ఎనర్జీ నుంచి, మీ నెగిటివ్ ఎనర్జీ నుంచి, మీ నెగిటివ్ థాట్స్ నుంచి వెళ్ళి బయట పడగలుగుతున్నారా? లేదు కదా. సో మీ ఎనర్జీ మాకు వచ్చినప్పుడు ఆ ఎనర్జీ నుంచి మేము బయటపడడానికి ఎంత టైం పట్టాలి? ఇప్పుడు రోజుకు ఇద్దరు, ముగ్గురు, నలుగురు రోజుకు అలా మాట్లాడితే నలుగురిది ఎనర్జీ, నెగిటివ్ ఎనర్జీ, పెయిన్ అదంతా మేము మాట్లాడినప్పుడు, మేము పిక్ చేసుకున్నప్పుడు అంతమంది ఎనర్జీ రిలీజ్ చేయాలంటే మాటలా ఈజీయా అనిపిస్తుందా? ఇప్పుడు మన అమ్మ నాన్నకి ఏదైనా పెయిన్ అయితే ఆ ఒక్కరి నుంచి వెళ్ళి ఆ పెయిన్ మనం పిక్ చేసుకున్నప్పుడు ఆ పెయిన్ నుంచి మనకు బయటికి రావడానికి నెలలు పడుతుంది, టెన్షన్లో ఉంటాం కదా. అలాంటిది రోజుకు ఒక నలుగురు ఐదుగురితో మాట్లాడుతున్నప్పుడు వాళ్ళ ఎనర్జీ అంతా మేము పిక్ చేస్తున్నప్పుడు మా సిచ్యువేషన్ ఏంది ఒక్కసారి అర్థం చేసుకోండి.
అంటే డబ్బులు ఇస్తే పోతుందా అంటే ఎస్. అంటే కర్మ, న్యాయదేవత. న్యాయదేవత అయితే మీకు తెలుసు కదా. న్యాయదేవత ఎందుకుంది అనుకుంటున్నారు? కర్మ అనేది ఎందుకుంది అంటే నేను మీకు ఎనర్జీ ఇస్తున్నాను కాబట్టి మీ దగ్గర నుంచి ఏదో ఒక ఎనర్జీ మాకు ఇవ్వాలి. టాలెంట్ ఇవ్వండి, మీ తెలివి ఇవ్వండి, పెయిన్ వద్దు, పాజిటివ్నెస్ని ఇవ్వండి మాకు. డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు, ఇవ్వగలరా? మీరే పెయిన్లో ఉన్నారు కదా, మాకు కావాల్సినంత ఎనర్జీ మీరు ఇవ్వలేరు కదా. ఇస్తారా? ఇవ్వండి, నో ప్రాబ్లం. బయట సేవ చేయండి. లేకపోతే నాతో మాట్లాడారు కదా, 1 అవర్ మాట్లాడారు కదా, యాజ్ it ఈస్గా ఈ ఎనర్జీ తీసుకెళ్ళి వేరే వాళ్ళకి షేర్ చేయండి అంతే ఎనర్జీతో. వాళ్ళు హీల్ అవ్వాలి మీరు మాట్లాడినప్పుడు. చేయండి, నో ప్రాబ్లం, అలా ఏం లేదు. ఎనర్జీ ఎక్స్చేంజ్ అనేది కంపల్సరీ అవసరం. లేదు ఒకవేళ మీరు కాల్ చేస్తారు, కంటిన్యూస్గా కాల్ చేస్తారు, మెసేజ్ చేస్తారు, okay, no problem. But call చేయడం అనేది నేను మెడిటేషన్లో ఉన్నప్పుడు కానీ వేరే క్లాస్లో ఉన్నప్పుడు కానీ కంటిన్యూస్గా కాల్స్ వస్తే నేను ఎలా పిక్ చేస్తాను చెప్పు? నాకేం కోపం రాదు, కానీ కాకపోతే డిస్టర్బెన్స్, వేరే వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు డిస్టర్బెన్స్ అవుతుంది కదా. అలా అని చెప్పేసి నేను పిక్ చేసి నేను మీతో మాట్లాడతాను, షేర్ చేస్తాను, రెమెడీస్ కూడా చెప్తాను. చెప్పినప్పుడు ఏమవుతుంది, మీరు తీసుకున్నారు కానీ ఎనర్జీ మీకు నా ఎనర్జీ మీరు తీసుకున్నప్పుడు మీరేమి ఇవ్వకపోతే నేను చెప్పిన రెమెడీస్ మీకు పని చేయవు. అంటే నేనేదో శాపం పెట్టడం వల్లే నీకు పని చేయదు అనడం, నో. కర్మ ఉంటది మన పక్కనే, మన ఇద్దరి మధ్యలో కర్మ అనేది ఉంటది. న్యాయదేవత ఆమె చూసుకుంటది తెలుసా. అంటే న్యాయం జరగాలి కదా అని చెప్పేసి చూసుకుంటా. అంటే ఎనర్జీ నెగిటివ్ అంతా మాకు వచ్చినప్పుడు లో అయిపోతాం కదా కంప్లీట్ గా. ఇంత ఘోరంగా ఉంటుంది తెలుసా పరిస్థితి. అంటే ఒక్కొక్క పర్సన్తో మాట్లాడినప్పుడు, ఒక పర్సన్తో మాట్లాడామా ఆ ఎనర్జీ రిమూవ్ చేయడానికి పోయి స్నానం చేయాలి, దిష్టి తీసుకోవాలి, ఎన్ని ఉంటాయి, అవునా కాదా? ఇప్పుడు ఒక 1 అవర్ మీతో మాట్లాడినప్పుడు ఆ 1 అవర్ వేరే వాళ్ళతో మాట్లాడినా, నేను వేరే ఏదైనా పని చేసుకున్నా, ఆ 1 అవర్ నాకు వచ్చేది ఎంతో ఎనర్జీ వస్తుంది, పాజిటివ్ ఎనర్జీ వస్తుంది, మనీ వస్తుంది, మా ఫ్యామిలీతో టైం స్పెండ్ చేస్తాము కదా. సో ఆ టైంను మీకు ఇచ్చినప్పుడు మీరు నాకేమి ఇస్తున్నారు? అదే మీకు తెలుసు కదా, ఇచ్చిపుచ్చుకోవడం. మా ఇంటికి వస్తే మీరేమిస్తారు, మీ ఇంటికి వస్తే మేమేం తీసుకురావాలి అన్నట్టుగా చేస్తున్నారు. తీసుకోండి, నో ప్రాబ్లం. కానీ తీసుకున్నప్పుడు కనీసం ఇలాంటి మెసేజ్ చూసినప్పుడు ఈ నాలెడ్జ్ మీ ముందుకు వచ్చింది కాబట్టి, అంటే మీకు నేర్చుకున్నాము నాలెడ్జ్, ఎంతో కొంత నాకు యూజ్ అయింది అని అనిపిస్తే కామెంట్లో గ్రాటిట్యూడ్ పే చేయాలి, నాకు కాదు యూనివర్స్కి పే చేయండి. యూనివర్స్కి పే చేస్తే మీకు ఆ ఎనర్జీ, పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. మీరు ఏదైనా వర్కౌట్ మీపై మీరు మెడిటేషన్ చేసినా మీకు పాజిటివ్ ఎనర్జీ అనేది యూనివర్స్ ఇస్తుంది, కర్మ మీకు ఇస్తుంది, పాజిటివ్ ఎనర్జీ ఇస్తుంది, న్యాయదేవత చూసుకుంటది, న్యాయం చేస్తుంది, మీకు రిజల్ట్ కనిపిస్తాయి. ఫ్రీగా తీసుకుంటే అది మీకు చెందదు, పని చెయ్యదు, దానికి ఉల్టా మీవి కొన్ని లాస్ అవుతాయి. అవసరమా?
ఇది ఒకవేళ చలో నమ్మలేదు అనుకో, ఇక నేనేం చేయలేను. అంటే మిమ్మల్ని మీరు చూసుకోండి. అంటే లోకంలో ఎలా జరుగుతుంది, ఏంటి ఎనర్జీ ఎక్స్చేంజ్ అనేది, అంటే పెళ్ళిళ్ళలో అలా జరుగుతూ ఉంటాయి కదా, వాటిని బట్టి మీరు అంటే అదే సెల్ఫ్ జనరలైజ్ చేసుకోండి. రియల్ లైఫ్లో ఎలా జరుగుతాయి ఏంటిది అనేది మీరు అర్థం చేసుకుంటే మీకు మంచి క్లారిటీ వస్తుంది. ఓకేనా? లేదు మా దగ్గర డబ్బులు లేవు, మేము డబ్బులు కట్టలేము అని అంటే ఇప్పుడు నా దగ్గర కాదు, ఎంతో మంది ఉన్నారు కదా బయట సెషన్స్ ఇచ్చేవాళ్ళు, మాట్లాడేవాళ్ళు, వాళ్ళందరి దగ్గరికి వెళ్ళినా కూడా ఏదో ఒకటి ఇవ్వాల్సిందే. లేకపోతే వాళ్ళ దగ్గర నుంచి ఫ్రీగా తీసుకుంటే మీకు పనిచేయదు. పోనీ డబ్బులు లేవు, మేము సెషన్స్ తీసుకోలేము అంటే ఇలా చిన్న చిన్నగా మీ ముందుకు రీల్స్ ఏవి వచ్చినప్పుడు కామెంట్స్ చేయండి, గ్రాటిట్యూడ్ పే చేయండి. Thank you universe, thank you so much, thank you angels. ఈ మెసేజ్ ఎవరు? ఏంజల్స్, శివ గైడ్ తీసుకొచ్చి మీకు గైడ్ చేస్తున్నాడు. లే మేము చెయ్యం, చూస్తాం, ఊరుకుంటాం, మాకేంటి వచ్చిర్రు వాళ్ళ తీటగా వాళ్ళు పోస్ట్ చేసుకున్నారు, ఏదో ఇన్స్టా అల్గరిథము, యూట్యూబ్ అల్గరిథం మా ముందుకు వచ్చింది అంటారు, చూస్తారు, లైట్ తీసుకుంటారు. అది మీకు ఎలా పని చేస్తుంది? పని చేయదు కదా, అంతే కదా, పని చేయదు. అందుకే మీరు ఏం చేసినా కూడా ఎంత విన్నా కూడా బ్రెయిన్ అదే బ్లాంక్ ప్లేస్ లో ఉంటుంది, గ్రోత్ అనేది ఉండదు లైఫ్ లో. ఏమంటారు? అవునా కాదా? ఏమనిపిస్తుంది? నేను చెప్పింది కరెక్ట్ అనిపిస్తే చేయండి, ఇన్నర్ వర్క్స్ చేయండి, ఓకేనా? హీలింగ్ చేయండి, మెడిటేషన్ చేయండి, హ్యాపీగా ఉండండి. మీలాగే మీరు అవేకన్ అవుతే మీలాంటి వాళ్ళకు, పెయిన్లో ఉన్న వాళ్ళకి ఇంకా మీరు హెల్ప్ చేయొచ్చు. ఇప్పుడు నా సరౌండింగ్లో, నా సోల్ పర్పస్లో ఎవరైతే నా సోల్ కాంట్రాక్ట్లో ఉన్నారో, నేను ఎవరినైతే హీల్ చేయాలో వాళ్ళే నా ముందుకు వస్తారు, వాళ్ళే నా పేజీకి వస్తారు, నా దాకా రీచ్ అవుతారు. అదే విధంగా మీ పేరు మీద మీరు చెప్పిన మాటలతో మీ ఎనర్జీతో హీల్ అయ్యే వాళ్ళు కొన్ని వేల మంది ఉంటారు. వాళ్ళ దగ్గరికి మీరు రీచ్ అవ్వాలి అంటే మీరు హీల్ అవ్వాలి. ఇంత ఉంటది తెలుసా? స్కూల్స్ ఉన్నాయి కదా, బోలెడు స్కూల్స్ ఉన్నాయి. ఒకే స్కూల్లో అందరు చదువుతారా? ఎంతో కొన్ని వేల లక్షల మంది టీచర్స్ ఉన్నారు, అవునా కదా? అందుకే ఒక్కొక్క ప్లేస్లో 3-3 కిలోమీటర్స్, 5-5 కిలోమీటర్స్ స్కూల్స్ ఉంటాయి. ఆ స్కూళ్ళల్లో అక్కడక్కడ వాళ్ళు వెళ్తారు. అదే విధంగా ఎవరితో ఎవరికి కాంట్రాక్ట్ ఉందో, సోల్ కాంట్రాక్ట్ ఉందో వాళ్ళే మన దగ్గరికి వస్తారు. అనవసరంగా ఎవరు ఎవరి దగ్గరికి వెళ్ళరు. దీన్నే సోల్మేట్ కనెక్షన్ అని కూడా అంటారు. నా దగ్గరికి ఎవరు వచ్చినా మీకు నాకు బంధం ఉంది, సోల్ బంధం ఉంది, అందుకే మీరు నా దగ్గరికి వస్తున్నారు. ఇప్పుడు కొంతమంది ఉన్నారు, మెసేజ్ చేశారు, స్టిల్ నేను మెసేజ్ చేయలేకపోతున్నాను అంటే అది ఏదో ఒక విధంగా దాంట్లో ఏదో ఒకటి అడ్డంకి వస్తుంది. మెసేజ్ చేయడానికి వెళ్ళినా వాళ్ళు రిసీవ్ చేసుకోరు, ఇలా జరుగుతుంది. అంటే there is a reason. Reach అయినా కూడా మీ దగ్గర నా దగ్గరికి రీచ్ అయ్యేటువంటి పాజిటివ్ ఎనర్జీ లేదనుకోండి, ఆ కర్మ అనేది, న్యాయదేవత అనేది నా దాకా రీచ్ అవ్వనివ్వదు. అది కూడా ఉంటది.
సో ఇవన్నీ మంచిగా ఒకవేళ అర్థం కాకపోతే ఒకటికి 2 సార్లు వినండి. ఇదంతా విజ్డము. మన నోట్బుక్లో రాసినటువంటి నాలెడ్జ్ కంటే ఇది హయ్యర్ నాలెడ్జ్. ఓకేనా? అది డబ్బులు వస్తుంది, ఇది వేరే జ్ఞానం ఇస్తుంది. చాలా హ్యాపీగా ఉంటావు. మన బాడీలో ఉన్నటువంటి 7,000 బిలియన్స్ సెల్స్ ఉన్నాయి చూసావా, అవన్నీ కూడా రెస్ట్ తీసుకుంటాయి, హ్యాపీ అవుతాయి. ఫేస్లో బీభత్సమైనటువంటి గ్లో వస్తుంది చేస్తే, మెడిటేషన్ చేస్తే, చక్రా హీలింగ్ చేస్తే. గాడ్ అంటావా, ఓ నువ్వు గాడా, మనం గాడా, అంత గొప్ప, దేవుడితో కంపేర్ చేసుకుంటావా నువ్వు అని అంటారు మళ్ళీ. ఓకే, ఇప్పుడు నాన్న దగ్గర నుంచి మనం వచ్చినప్పుడు నాన్న దగ్గర ఉన్న తెలివి, శక్తి, పవరు మనకు రావా? అయ్యే లక్షణాలు ఉండవా మనలో? మనము ఒకసారి నేను అమ్మనవుతాను, ఆ నాన్ననవుతాను కదా, అవునా కాదా? మన నాన్న దగ్గర నుంచి వచ్చినప్పుడు నాన్న లక్షణాలే వస్తాయి కదా. అది సింపుల్ అబ్బా, ఇది బేసిక్, దీన్ని ఇంకా ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు. ఓకేనా? సో అది మీపై మీరు వర్క్ చేయండి, సరేనా? ఓం నమః శివాయ. మస్తు చెప్పినాగా, బాగా అయిందిగా, బ్రెయిన్ తిన్నాం అనిపిస్తుందా? <laughs> It's okay, no problem. తినాలి బ్రెయిన్, ఒక పురుగు వచ్చి తింటే గానీ బ్రెయిన్ లోపల ఉన్నటువంటి ఆ నెగిటివ్ ఎనర్జీ పోదు. ఈ హయ్యర్ అసెండెడ్ సోల్స్ అందరూ ఆ క్లీన్ చేసే పురుగులు అనమాట. బ్రెయిన్ లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని క్లీన్ చేసే పురుగులు. ఓకేనా? No problem. చలో బాయ్, లవ్ you all.